పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి మత్తు బిల్లులు అమ్మకాలు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నలుగురిని గుంటూరు నగరానికి చెందిన వారిగా గుర్తించామని, గోవా నుంచి గంజాయి సరఫరా చేస్తున్నట్టుగా విచారణలో తేలిందని డీఎస్పీ అబ్దుల్ అజీజ్ తెలిపారు. నిందితుల నుంచి పన్నెండు వందల గ్రాముల గంజాయి మత్తు బిల్లులు స్వాధీనం చేసుకున్నట్టుగా, నిషేధిత పదార్థాలు అమ్మకాలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
అందరు కలిసి నలుగురు కుర్రవాళ్ళని టెర్పెండాలు అండ్ టెర్మివా టాబ్లెట్స్ గంజాయి కలిగి సేవిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర కొన్ని టాబ్లెట్స్ పన్నెండు వందల గ్రాముల గంజాయిని కూడా స్వాధీనపరచడం జరిగింది. చాలామంది ఈ మధ్య గంజాయిని ఎక్కువ రైడ్ జరగడం వల్ల ఈ మెడికల్ షాప్కి వెళ్ళి టెర్పెండాల్ టాబ్లెట్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకొని దాన్ని ఏం చేస్తున్నారు, ఇంజక్షన్ రూపంలో ఎక్కించుకుంటూ ఈ మత్తుకి బానిసలు అవుతున్నారు. ఈ మెడికల్ ఈ విషయంలో మన మెడికల్ షాప్ వాళ్ళు చేసే చెప్పేది ఏంటంటే, మీరు కానీ వితౌట్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీరు కానీ ఈ టాబ్లెట్స్ కానీ వాళ్ళు కానీ ఇస్తే మీ షాప్ లైసెన్స్.